Hi hello welcome back to Priyanka and Cutie Vlogs. మరి ఒకసారి ఈ వీడియోతో ఎందుకు వస్తున్నాను అంటే thumbnail title అయితే అసలు మామూలుగా మార్చట్లేదు అనమాట. దాని గురించి ఒకసారి డిస్కస్ చేద్దామని చెప్పి మీతో ఈ రోజు ఈ వీడియో అయితే చేస్తున్నాను. అలాగే మొదటిసారి మన ఛానల్ చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అనేది తప్పనిసరిగా యాక్టివేట్ అయితే చేసుకోగలరు అనమాట. సో ఇంకా వీళ్ళ విషయానికి వచ్చేస్తే lachakka tvofficial వాళ్ళు చేస్తున్న ఓవర్ యాక్షన్ అయితే నార్మల్గా లేదనమాట. మామూలు ఓవర్ యాక్షన్ అయితే చేయట్లేదు. నిజంగా చెప్తున్నాను, నేనైతే వాళ్ళ గురించి చెప్పాలంటే అసలు చిరాకేస్తుంది అనమాట. ప్రెగ్నెన్సీ విషయంలో చేసిన మోసము కానీ, లేకపోతే వాళ్ళు చెప్పిన మాటలు కానీ మామూలు మాటలు కాదండి. నిజంగా అసలు ఎలా చెప్పారంటే ఇంకా అసలు మనం మాట్లాడుకోకూడదు అనమాట. 2 డేస్లో 7 మంత్స్ ప్రెగ్నెన్సీ ఆమె రికవర్ అయిందంటే నార్మల్ విషయం అయితే కాదు. ఇప్పుడు ఏం చేశారు, నిన్న పిల్లలతో ఉంటూ లత తన యొక్క బాధను మర్చిపోయింది అని చెప్పి వీడియో అయితే పెట్టాడు. ఆ వీడియోకి ఓన్లీ 25K 26K views మాత్రమే వచ్చాయి. ఆల్రెడీ అప్లోడ్ చేసి కూడా 22 to 23 hours అవుతుందన్నమాట. చాలా తక్కువ వ్యూస్ వచ్చిన వీడియో అని చెప్పాలి అది. సో ఆ వీడియోలో చాలా తక్కువ వ్యూస్ వచ్చేసరికి ఈడేం చేశాడంటే, సో తక్కువ వ్యూస్ వచ్చినాయి, ఇది కొంచెం క్లిక్ అవ్వలేదు thumbnail title అని చెప్పేసి thumbnail అయితే మార్చేశాడు. Thumbnail మార్చేశాడు, టైటిల్ మార్చేశాడు అనమాట. మా ట్విన్ బేబీస్ అని పెట్టాడు, కానీ వాళ్ళకి పొట్టలో ఉంది కదా, త్రిబుల్స్ కదా, కడుపు అబార్షన్ అయింది, మా ట్విన్ బేబీస్ అని పెట్టారేంటి అంటే మర్చిపోయారేమో. ఒకసారి మనం కూడా గుర్తు చేద్దాం. మీరు ఫస్ట్ చెప్పింది ముగ్గురు ఉన్నారని చెప్పారు, ఇప్పుడు ఇద్దరు అంటున్నారు. ఏది అనేది అయితే ఇంకో నెక్స్ట్ వీడియోలో అయితే కన్ఫర్మ్ చేయండి. మొన్నటి వరకు వాళ్ళు అన్నది అయిపోయింది, ఇప్పుడు లత మీద పడ్డాడు, లత మీద కూడా అయిపోయింది, ఆడవాళ్ళని కూడా యూజ్ చేసుకున్నాడు, అయిపోయింది. సో ఇప్పుడు ఫైనల్గా ఇంకా మిగిలింది అయితే ఇంకా తను ఒక్కడే మిగిలాడు అనమాట. ఈ నెక్స్ట్ తన మీద వీడియో అయితే ప్రాంక్ కానీ వీడియో కానీ చేస్తారు, చూస్తూ ఉండండి. నెక్స్ట్ జరగబోయేది అయితే అదే. సో నేను ఇప్పుడు టైటిల్ thumbnail మార్చేశాడు. అసలు thumbnail పెట్టిన ఫోటో ఆ వీడియోలో ఎక్కడా లేదనమాట. తన్ని బుజ్జగిస్తున్నట్టు, ఓదారుస్తున్నట్టు, లత కూర్చోంటే తను బుజ్జగిస్తున్నట్టు, ఏడవద్దు అని చెప్తున్నట్టు టైటిల్ thumbnailలో ఫోటో పెట్టాడు. ఆ ఫోటో ఆ వీడియోలో ఎక్కడా కూడా లేదనమాట. అంటే thumbnail కోసం ఫొటోస్ దిగుతున్నారు, అవునా కాదా? thumbnails కోసం ఫోటో దిగుతారు, ఇంటి వాళ్ళ అన్నతో హెల్త్ ఇష్యూ మీద ఫొటోస్ దిగుతారు. అంత హెల్త్ ఇష్యూస్ ఉన్నప్పుడు వీడియోస్ అప్లోడ్ చేస్తున్నప్పుడు తన బాధను మాత్రమే చెప్పాలి, ఫ్యామిలీ మొత్తం వీడియోలోకి వస్తారనమాట చెప్పడానికి. అసలు ఇదైతే మామూలు కామెడీ కాదనమాట. టైటిల్ thumbnail అయితే మార్చేశాడు. చూద్దాం ఈ వ్యూస్ ఇప్పుడు ఎట్లా పెరుగుతాయి అనేది. తను నార్మల్గా యూస్ చేసే స్ట్రాటజీ ఏంటంటే సాడ్ అనమాట. సాడ్ మూమెంట్స్ని ఎవరైనా క్లిక్ చేస్తారు, ఓ వీళ్ళకి ఏమైంది ఏమైంది అని చెప్పి క్లిక్ చేస్తారు కదా, అందుకోసం అని చెప్పి సాడ్ మూమెంట్స్ ఎక్కువ యూస్ చేసుకుంటున్నాడు అనమాట వ్యూస్ కోసం. అంతకుమించి అక్కడ ఏమీ లేదు. మీరందరూ తనకి సపోర్ట్ చేసే వాళ్ళు ఎవరైతే వాళ్ళంత బాధలో ఉన్నారేమో అనుకోని మీరు కూడా ఫీల్ అయిపోతున్నారు, కానీ అంత బాధ ఏం లేదు అక్కడ నిజం చెప్పాలంటే. సో కొన్ని వీడియోస్‌లో చెప్తాడు, అందరూ వచ్చి మమ్మల్ని పలకరిస్తున్నారు అది ఇది అని. ఇన్ని వీడియోస్ తీసేవాడు వాళ్ళు వచ్చి పలకరించింది, పరామర్శించింది ఎందుకు వీడియో తీయట్లేదు? హాస్పిటల్‌లో ఉన్నది ఎందుకు పెట్టట్లేదు? లాస్ట్ టైం ఒక వీడియోలో పెట్టాడు, హాస్పిటల్‌లో ఉంది లత పరిస్థితి బాగాలేదని. ఆ ఫోటో ఎప్పుడుదో తెలుసా? ఫస్ట్ ప్రెగ్నెన్సీ డెలివరీ అయినప్పుడు ఫోటో తీసి ఇప్పుడు పెట్టాడనమాట. సో దీన్ని బట్టి అర్థమవుతుంది కదా ఇదంతా ఫేక్ అని. వాళ్ళ అన్నని 2 సార్లు, ఒకసారి హైదరాబాద్ హాస్పిటల్కి తీసుకెళ్లారు, ఒకసారి ఇంకేంటి ఆయుర్వేదమో సంథింగ్ ఏదో తీసుకెళ్లారు. దానికి తీసుకెళ్ళిన ఫొటోస్, హాస్పిటల్కి తీసుకెళ్ళిన ఫొటోస్ కానీ రిపోర్ట్స్ కానీ ఒక్కటి కూడా నార్మల్ ఒక్కటి కూడా చూపించలేదన్నమాట. సో వీటన్నిటిని చూసిన తర్వాత మీకేం అర్థమవుతుంది? ఇదంతా కూడా ఫేక్ అని అర్థమవుతుంది కదా. సో నేనైతే బల్లగుద్ది మరీ చెప్తాను వీళ్ళంతా చేసేది ఓవర్ యాక్షన్ అని. కానీ ప్రెగ్నెన్సీ పిల్లలు ఇలా దీని మీద స్కిట్ చేసి యూజ్ చేసుకొని వ్యూస్ కోసం ఇలా చేయడం అనేది అయితే కరెక్ట్ కాదండి. అది మాత్రం అయితే నేను చెప్తాను. మీరు ఒపీనియన్ ఏంటి అనేది అయితే కామెంట్లో చెప్పండి. నేను చెప్తున్న పాయింట్స్ అనేవి కరెక్టా కాదా అనేది కూడా కామెంట్లో చెప్పండి. అలాగే మొదటిసారి కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అనేది చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అనేది యాక్టివేట్ చేసుకోగలరు. అండ్ ఇంకోటి, లత ఓవర్ యాక్షన్ మామూలుగా ఉండదు. తనకు అసలు ఏడుపే రాదనమాట. జస్ట్ ఇట్లా కళ్ళన్నీ తుడిచేసుకుంటా ఉంటుంది, ఏడుపు రాకపోయినా కానీ ఏడుపు వచ్చినట్లుగా. తను ముందు చెప్తాడనమాట, తను సరిగ్గా పర్ఫామ్ చేయట్లేదు అనుకోండి వీడియోలో, ఏడ్చమాకు ఏడ్చమాకు అని చెప్పి కృష్ణ చెప్తాడు. అప్పుడు లత తను ఓవర్ యాక్షన్ అనేది స్టార్ట్ చేస్తుంది అనమాట. ఇంకా వాళ్ళ అన్న గురించి మాట్లాడుకుంటే ఆ అన్నకు ఒక నమస్కారం అనమాట. ఆ అన్నకి ఇంతమంది వైఫ్లు, పిల్లలు, అది ఇది, అబ్బో మామూలు డ్రామా చేయలేదు. స్కిట్ అయితే నార్మల్గా లేదనమాట. మొన్న అయితే ఒక ప్రాంక్ వీడియో కూడా చేశాడు. ఆల్రెడీ అందరూ చూసే ఉంటారు ఆ ప్రాంక్ వీడియో. అసలు ఆ ప్రాంక్ వీడియోకి ఒక నమస్కారం. ముందే అర్థమైపోయింది, యాక్సిడెంట్ అయినప్పుడు రెడ్ కలర్ పూసుకొని వస్తే కొంచెం కాకపోతే కొంచెమైనా ఎవరైనా వ్యూస్ కానీ ఎవరైనా కానీ నమ్మేవాళ్ళు, మేము కానీ నమ్మేవాళ్ళం. కానీ ముందే బ్లాక్ కలర్ పూసుకున్నాడు, బ్లడ్ ఏ కలర్లో ఉంటుందో కూడా తెలియదు అన్నగారికి. సో అట్లా ఉందన్నమాట. ఇంత పిచ్చోళ్ళు చేస్తున్నారు మనల్ని, అందుకోసమే వీడియోస్ అయితే పెడుతున్నారు ఇంత పిచ్చోళ్ళు చేస్తూ. వాళ్ళు కామెంట్ బాక్స్ ఎందుకు ఆఫ్ చేస్తున్నారో నాకైతే అర్థం కావట్లేదు. కొన్ని ఎవరైతే వీళ్ళ మీద ఇట్లాంటి వీడియోస్ చేస్తున్నారో వాళ్ళ కింద కామెంట్స్ అయితే నేను చాలా చూసానండి. వాళ్ళని తిడుతూ ఎన్ని కామెంట్స్ వస్తున్నాయి, అన్ని తిట్లు అవసరమా అండి? మీరు ఎట్లాగూ మీకు సబ్స్క్రైబర్స్ ఉన్నారు, అందరూ చూస్తున్నారు కాబట్టి మీరు చేసే వీడియోస్ కూడా జెన్యున్గా చేస్తే అందరూ బాగా రిసీవ్ చేసుకుంటారు కదా. ఎవ్వరు కూడా ఎట్లాంటి ట్రోలింగ్ చేయడం కానీ, ఇలా మీ గురించి మీ యొక్క తప్పుల గురించి ఎత్తిపోవడం కానీ అలాంటివి చేస్తూ ఉండరు కదా. సో ఏమంటారు? ఒకసారి ఈ వీడియో కనుక లచక్క టీవీ వాళ్ళు చూస్తే మాత్రం ఒకసారి ఆలోచించండి. మీరు ఇట్లాంటి స్క్రిప్టెడ్ అన్ని మానేసి నార్మల్ వీడియోస్ అనేది చేయండి. వంట వీడియోస్, వ్లాగ్స్, మీరు ఎక్కడికి వెళ్ళింది, పిల్లలతో ఎలా ఉంది, పిల్లలు ఎలా ఆడుతున్నారు, ఇట్లాంటివన్నీ చేస్తూ ఉండండి. అయినా కానీ మీకు ప్రమోషన్స్ వస్తాయి, ప్లస్ వీడియోస్ బాగా రీచ్ ఉంటుంది, అంతా బాగుంటుంది అనమాట. ఎప్పుడు ఈ సాడ్ మూమెంట్స్ అయితే కొంచెం విరక్తి పుట్టింది జనాలకి, అందుకోసమే ఈ వీడియోకి అయితే వ్యూస్ అసలు రాలేదనమాట. ఓన్లీ 26 views, 26K views మాత్రమే వచ్చాయి అందుకే. సో ఒకసారి ఆలోచించి వీడియోస్ అయితే పెట్టండి.
ఇంకా ఈ సాడ్ కంటెంట్ తీసేసి ఈ స్క్రిప్ట్‌ని ఇక్కడితో ఆపేద్దాము. ఆపేసి నెక్స్ట్ స్క్రిప్ట్ ఏదన్నా ట్రై చేయండి. నెక్స్ట్ మిగిలింది ఇంకా మీరే కాబట్టి మీ మీద ఒక స్క్రిప్ట్ అయితే కంటిన్యూ చేద్దాము. మీరు నెక్స్ట్ నాకు తెలిసినంత వరకు అయితే వాళ్ళ అన్నయ్య ఇంకా సారీ లత వాళ్ళ హస్బెండ్ మీదే ప్రాంక్ కానీ లేకపోతే ఇంకో వీడియో కానీ వస్తదని నా ఎక్స్‌పెక్టేషన్ అనమాట. నా ఎక్స్‌పెక్టేషన్ కరెక్టా కాదా? మీరు ఏమనుకుంటున్నారు అనేదైతే కామెంట్‌లో మాత్రం చెప్పండి. సో, వాళ్ళిద్దరు ఎట్లాగో లత అయిపోయింది. ఆ అన్న కూడా అయిపోయాడు కాబట్టి ఇంకా మిగిలింది ఆయన ఒక్కడే కాబట్టి చూద్దాం. అసలు ముగ్గురితో మాత్రం వీడియోస్ మామూలుగా తీయట్లేదనమాట. నిజం చెప్పాలంటే ఓవర్ యాక్షన్‌కి ఓవర్ యాక్షను. అసలు అంత స్క్రిప్ట్ నిజంగా ఎన్టీఆర్, అల్లు అర్జున్ వీళ్ళు అసలు ఎవ్వరు సరిపోరనమాట వాళ్ళు చేసే యాక్టింగ్ మాత్రం. అసలు అంత స్పాంటేనియస్‌గా అసలు ఏడుపు ఎలా వస్తుందో నాకు అర్థం కాదు. వీడియో తీసేటప్పుడు ఏడుపు మాత్రం భలే వచ్చేస్తూ ఉంటుందన్నమాట. ముగ్గురు పిల్లలు అబార్షన్ అయిపోయిన నెక్స్ట్ డేనే అంత హ్యాపీగా ఆయన వ్లాగ్ చేశాడు. ఇంకా ఇదంతా స్క్రిప్ట్ కాబట్టి బాధ లేదు కాబట్టి స్క్రిప్ట్ చేశారనమాట. నిజం చెప్పాలంటే నిజంగా బేబీ అబార్ట్ అయ్యి ఉంటే మాత్రం సిచ్యువేషన్ అయితే అలా ఉండేదైతే కాదనమాట. అవునంటారా? కాదంటారా? మీ ఒపీనియన్ మీరు ఏమనుకుంటున్నారు అనేది కామెంట్లో చెప్పడం మాత్రం మర్చిపోవద్దు. ఇదైతే నేను చెప్తున్నాను, thumbnail title మాత్రం మార్చింది వ్యూస్ తక్కువ వచ్చాయని. ఇప్పుడు చూద్దాం వ్యూస్ ఏమన్నా కౌంట్ పెరుగుతుందేమో చూద్దాము. సో అలాగే మొదటిసారి ఛానల్ కనుక చూస్తున్నట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అనేది తప్పనిసరిగా యాక్టివేట్ చేసుకోండి. అలాగే కామెంట్ సెక్షన్లో మీ యొక్క ఒపీనియన్, వాళ్ళు నెగిటివ్ అనుకుంటున్నారా, పాజిటివ్ అనుకుంటున్నారా, జెన్యూన్ వీడియోసా, ఫేక్ వీడియోసా అనేది మాత్రం కామెంట్లో చెప్పకుండా మాత్రం ఉండొద్దు. ఖచ్చితంగా అయితే చెప్పండి. వీడియో మాత్రం లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching Priyanka and Cutie vlogs. Bye bye.